ఓలా, ఊబర్, ర్యాపిడో డ్రైవర్లకు రాడార్ ట్రిప్పులు ప్రీపెయిడ్ ఆప్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద క్యాబ్ డ్రైవర్లు మంగళవారం నిరసన తెలిపారు. డ్రైవర్ల సమస్యలపై ఈ నెల ఇరవై నాలుగున జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపట్టే ధర్నాకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు.
రాడార్ సిస్టమ్ ఈ డ్రైవర్లకే కాదు, ప్రయాణికులకు కూడా నష్టం, యాక్సిడెంట్ జరిగితే ఇబ్బంది, కాబట్టి దాన్ని రద్దు చేయాలని చెప్పి చెప్పారు. ఈరోజు ఓలాలో కానీ, ఊబర్లో కానీ, ర్యాపిడ్లో కానీ లింక్ అయిన ప్రతి ఒక్కరం మేము కనీసం పది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి కారు కొని డీజిలు దాని మెయింటెనెన్స్ పెట్టుకొని ఈరోజు దాంట్లో లింక్ అయి ఉన్నాం. అటువంటిది ఈ రాడార్ సిస్టమ్ పెట్టడం వల్ల యాక్సిడెంట్ జరిగి ఈరోజు ప్రాణాలు పోతూ ఉన్నాయి, ప్రయాణికులు ప్రాణాలు పోతున్నాయి. మరి అటువంటిది ఎందుకు రద్దు చేయాలని చెప్పేసి అడిగితే మా చేతులు లేదని చెప్పేసి ఓలా, ఊబర్, ర్యాపిడోలు చెప్తున్నారు. నిన్న డీటీసీ గారిని, కలెక్టర్ గారిని, సిపి గారిని కలిసాం, వాళ్ళు పరిష్కారం చేస్తానని చెప్పారు. కానీ యాక్సిడెంట్లు జరుగుతాయని చెప్పేసి సీటు బెల్ట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి అని చెప్తున్నారు ఒక పక్కన. రెండో పక్కన యాక్సిడెంట్ కారణమైన రాడార్ ట్రిప్లు ఎందుకు రద్దు చేయాలని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. రెండో ఏంటంటే రీఛార్జ్ చేసుకోవడం. ఇప్పటి వరకు మేము పెడతా ఉన్నాం పెట్టుబడి కేంద్రానికి రాష్ట్రానికి యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు మేము పన్నుల రూపంలో కడుతున్నాం. ఇంక ఇది సరిపోదంట. ఊబర్ని, ఓలాని, ర్యాపిడో కూడా మేమే పోషించాలి. కాబట్టి వాళ్ళందరికీ మూడు రోజులకి నాలుగు వందల రూపాయలు మేము అదనంగా ముందుగా పెట్టుబడి పెట్టాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఇది ఎక్కడ పద్ధతి అండి? పెట్టుబడి పెట్టినాడు ముందు పెట్టాలి. కానీ మేము పెట్టుబడి పెట్టి ఇప్పుడు కారుకి ఆల్రెడీ పది లక్షలు పెట్టింది కాకుండా ఈరోజు వాళ్ళ యాప్కి కూడా మేమే పెట్టుబడి పెట్టాలని చెప్పడం విరుద్ధమైంది, చట్ట వ్యతిరేకం. కాబట్టి ఎప్పటికైనా సరే ఈ ఈ రెండు ఆటల్ని రద్దు చేయాలి. మూడోది, ఇప్పటికే ఇస్తున్న రేట్లు ఇవ్వకుండా రేట్లు తగ్గించడం. మేము అడుగుతున్నాం ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మీరు రేట్లు తగ్గించండి, నిత్యావసర ధరలు తగ్గించండి, మాకు రేట్లు తగ్గించండి. మరి నువ్వేమి రెండు వందల ఐదు శాతం రేట్లు పెంచామని చెప్తున్నావు నువ్వే పార్లమెంట్లో ఈరోజు నిర్మలా సీతారామన్ గారు. మరి మాకు రేట్లు తగ్గించడం ఏంటి? ఇది ఎక్కడి వరకు సమంజసం అని చెప్పేసి అడుగుతున్నాం. ఈ సమస్యలు పరిష్కారం చేయడంతో పాటు దీనికి కారణమైన మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టాన్ని కూడా సవరణ చేయాలి. సవరణ చేయకపోతే రేపు ఇరవై మూడో తారీఖున ఇక్కడే మహాధర్నా చేయబోతున్నాం. అప్పటికీ పరిష్కారం చేయకపోతే ఈ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరినీ ఇంట్లో కూడా ముట్టడి చేయాలనుకున్నాం. మంచి ప్రభుత్వం అనుకుంటున్న టీడీపీ ఎక్కడికి వెళ్తున్నట్లు? ప్రశ్నించడం కోసం వస్తానని పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? ఈరోజు బీజేపీ గారు విదేశీయులు వద్దని చెప్తున్నాడు, మరి ఎక్కడికి వెళ్ళారు మీరు? మరి విదేశీ ఊబర్ని ఎందుకు మీరు బ్లాక్ చేయరు? రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఎందుకు ఇక్కడ యాప్ పెట్టరు? యాప్ పెట్టి నడపలేరు. కానీ ఆ రకంగా పెట్టే నడిపే వరకు ఈరోజు నిరుద్యోగులుగా ఉన్న, పీజీలు చదువుకున్నా, డిగ్రీలు చదువుకున్నా స్వయం ఉపాధి సంపాదిస్తున్న మా మీద దాడి చేయడం కాదు, ఈరోజు ఓలా ఊబర్ మీద దాడి చేయండి. ఆ రకంగా ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ సమస్య పరిష్కారం చేస్తే ఓకే, లేకపోతే మా పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తాం. కారణమైన వాళ్ళ రాడార్ సిస్టమ్ రద్దు చేయాలి. యాక్సిడెంట్ కారణమైన రాడార్ సిస్టమ్ రద్దు చేయాలి. ఒక్క నిమిషం బాబు, ఇలా కింద పెట్టరా బాబు. ట్రాన్స్పోర్ట్ చట్టాన్ని రద్దు చేయాలి. డ్రైవర్ల కుర్తాడని మోటార్ ట్రాన్స్పోర్ట్ జిందాబాద్ సిఐటియు. యాక్సిడెంట్ కారణమైన రాడార్ సిస్టమ్ రద్దు చేయాలి. యాక్సిడెంట్ కారణమైన రాడార్ సిస్టమ్ రద్దు చేయాలి. పాత రేట్లు ఇవ్వాలి. గతంలో అప్పుడే రేట్లు తగ్గించాలి తప్ప ముందుగా రేట్లు తగ్గించడం దుర్మార్గం. నిత్యావసర ధరలు తగ్గించలేని కారు ధరలు తగ్గించడం దుర్మార్గం. నిత్యావసర ధరలు తగ్గించలేని ఓలా ఊబర్ ధరలు తగ్గించడం దుర్మార్గం. జిందాబాద్ సిఐటియు. ముందుగా రీఛార్జ్ చేసే విధానాన్ని రద్దు చేయాలి. ముందుగా రీఛార్జ్ చేసే విధానాన్ని రద్దు చేయాలి. డ్రైవర్ల కుర్తాడైన మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టాన్ని రద్దు చేయాలి. డ్రైవర్ల కుర్తాడైన మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టాన్ని రద్దు చేయాలి.